ఇది సువర్ణ అవకాశము, అద్భుతమైన అవకాశము. అరే, ఎవరికి సువర్ణ అవకాశం అనుకుంటున్నారా? పెళ్ళిడి వచ్చిన యువతి యువకులకు, వయసు పైబడి పెళ్లి కాని యువతి యువకులకు, పునర్వివాహం కావాలనుకున్న వాళ్ళకి ఈరోజు అద్భుతమైన అవకాశం అండి. అద్భుతమైన రోజు అంటే ఏంటనుకున్నారా? ఈరోజు అదే అండి, ఈరోజు శుక్రవారం వైకుంఠ ఏకాదశి. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున అందరూ కూడా శ్రీకృష్ణుని పాదచరణాలతో, పూజా పురస్కారాలతో శ్రీకృష్ణ భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో సాంప్రదాయంలో హిందువులందరూ కూడా వయసు వచ్చిన ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ అన్ని విధాల అనుకూలమైన యోగుడైన భర్త రావాలని వ్రతాలు చేస్తూ ఉంటారండి. అట్లా ఇంతకుముందు ఆల్రెడీ చేసిన వాళ్ళు మరొకసారి భగవంతుని ప్రార్థించుకోండి. చేయని వాళ్ళు, స్టార్ట్ చేయని వాళ్ళు ఈరోజు అద్భుతమైన రోజు అండి. ఈ రోజున మీరు మీ పిల్లలకి మంచి యోగుడైన భర్త వచ్చి వాళ్ళు వివాహాలు చేసుకొని సుఖ సాం సుఖ దంప దాంపత్య జీవితంతో, బిడ్డా పాపలతో, ఐశ్వర్యాలతో ఉండాలని ఈ వ్రతాన్ని స్టార్ట్ చేయండి. ముఖ్యంగా శ్రీకృష్ణ లక్ష్మి శ్రీకృష్ణుని వ్రతము, రుక్మిణీ కళ్యాణ వ్రతము అనేది వివాహం కాని వివాహం కొరకు చేసే అతి ముఖ్యమైనది ముఖ్యమైన వ్రతం అండి. మన అతి పురాతనమైన గ్రంథాల్లో కూడా ఈ విషయం అనేది మనకి తెలియజేయబడినది. కన్నెపిల్లలు rukmikalyanam వినడం చేత యోగుడైన భర్త లభిస్తాడని పరం ప్రమాణం. ఏ కారణం చేతైనా వివాహం ఆలస్యమైనా నాలుగు ఐదు ప్రయత్నాలు చేసినా కలిసి రావడం లేదంటే rukmikalyanam చేస్తారు. పెద్దలు ఏ మాట ఊరికే చెప్పరు, దానికి నిజంగా అంత శక్తి ఉంది. అయితే అది కేవలం కన్నెపిల్లల వివాహం కొరకు నిర్దేశించబడిన కథ మాత్రమే కాదు, దానిలో అంతరంగా చాలా గొప్ప రహస్యం ఉంది. భాగవతులైన గొప్ప ఉపాసపరులైన పరమేశ్వరుని చేరుకోవాలని ప్రయత్నం చేసే సాధకులకు ఈశ్వరుడు బాహ్యంలో రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నట్లు కనపడుతుంది. రుక్మిణీ కళ్యాణంలో ఒక గమ్మత్తుంది. అది రాక్షస వివాహము, పరమేశ్వరుని అపహరించి తెచ్చి చేసుకున్నాడు. అలా చేసుకున్నందుకు గాను ఆయనకి ఎంత ఆప్తులైన వారు కూడా ఆయన దెప్పి పొడిచారు. పిల్లల్ని ఎవరికో ఇవ్వడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే నువ్వు పిల్లల్ని ఎత్తుకొని వచ్చావని గయోపకాలంలో అర్జునుడు దెప్పి పొడిచాడు. అలా చేసుకోవడం వెనుక కారణం వేరు, అసలు రాక్షస వివాహం ఎందుకు జరిగింది అన్న దానికి తాత్పర్యం వేరు. రుక్మిణి కళ్యాణ ఘట్టానికి విశేషమైన ప్రసక్తి ఏర్పడింది ఏర్పడింది. మామూలుగా ఈ వివాహం అనేది రాక్షస వివాహము రుక్మిణీదేవి తల్లిదండ్రులు ఎదిరించి చేసుకుంది అని అంటారు. కానీ యాక్చువల్గా ఈ పురాణాల్లో వయసు ఈడు వచ్చిన కన్నెపిల్లలు యోగుడైన భర్తని ఎంచుకునే అధికారం, అర్హత ఉందని ఒక శాస్త్ర నియమం ఉందండి. కాబట్టి ఆమెకి ఈడు ఆమెకి వయసు వచ్చిన తర్వాత తనకి అర్హుడైన భర్తని ఎంచుకోవడానికి ఎంచుకోవడానికి కృష్ణ భగవాన్ని ప్రార్థించింది, కృష్ణుని భర్తగా పొందింది. ఆమె మంచి జ్ఞానవంతురాలండి. అందువల్ల ఆమె యోగుడైన భర్తను ఆమె తొందరగా గ్రహించి జీవిత పర్యాయము ఆ భగవంతుని ఆత్మ పరమాత్మ అని ఆత్మ పరమాత్మ లీనై జీవించింది. అంటే మనం కూడా చేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఇది కలికాలం అండి. ఈ కలికాలంలో ఆడపిల్లలకి కానీ, ముఖ్యంగా మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ తమకు యోగ్యుడైన, ముఖ్యంగా ఆడపిల్లలండి, ఆడపిల్లలకి తమ యోగ్యుడైన భర్తని గ్రహించుకునే అంత జ్ఞానము యోగ్యత అనేది లేదు. మామూలుగా ప్రమాదంలో అనేది పడుతూ ఉంటారు. ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం పొంది మనకి అన్ని రకాల యోగ్యుడైన భర్త లభించడానికి ఈ వ్రతం అనేది స్టా వ్రతం అనేది చేస్తామండి. ఈ వ్రతం చేయడం వల్ల కృష్ణుని యొక్క అనుగ్రహం మన మీద పొంది అజ్ఞాన పొరలన్నీ తొలగిపోయి, అనవసరమైన ఆకర్షణలు అజ్ఞానం తొలగిపోయి మనకు అన్ని రకాల యోగుడైన ఉత్తమైన భర్త లభించి వివాహం తర్వాత కూడా భార్యాభర్తలు ఆకర్షణతో, ప్రేమతో, సుఖదాంపత్య సుఖాలతో దీర్ఘాయుష్ దీర్ఘ సుమంగళిగా ఉండడానికి ఈ వ్రతం ఎంతో ఉపకరిస్తుందండి. ఇప్పుడు నేను మొదటగా ఈ వ్రతానికి యొక్క నియమాలు అనేది మీకు చెప్తాను. ముఖ్యంగా ఈ వ్రతం అనేది అర్హులైన వారు, పెళ్ళిడు వచ్చిన వాళ్ళు, వయసు పైబడి పెళ్లి కాని వాళ్ళు, తర్వాత వితంతువులు, పునర్వివాహం చేసుకోవాల్సిన మగవాళ్ళు, వీళ్ళందరూ కూడా అర్హులే అండి. ఈ వ్రత ప్రతిఫలాలనే చెప్తాను. ఈ వ్రతం చేసుకున్న తర్వాత అన్ని విధాల అనుకూలమైన యోగుడైన భర్త, దీర్ఘ సుమంగళి తత్వము, మంచి సంతానము, భవిష్యత్తులో అన్ని విధాల అనుకూలంగా అన్నీ మనకి శుభ శుభ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఈ వ్రతం చేయడానికి ముఖ్యంగా ఏ రోజు ఎంచుకోవాలంటే ప్రతి గురువారం కానీ, ప్రతి శుక్రవారం కానీ, ఏకాదశి, పౌర్ణమి, దశమి, శ్రీకృష్ణాష్టమి ఇట్లాంటి తిథుల్లో ఈ వ్రతాన్ని అనేది ఆచరించవచ్చు. ఈ వ్రతం ఈ వ్రతానికి ఎన్ని వారాలు చేయాలంటే ముఖ్యంగా పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు లేదా కంటిన్యూస్గా నలభై ఒక్క వారాలు అనేది చేయవచ్చు. ప నలభై ఒక్క వారాలు కంటిన్యూస్గా చేసినప్పుడు ఓపిక ఉంటే మీరు షోడోపచారాలతో ధూపదీప నైవేద్యాలు కంటిన్యూగా నలభై ఒక్క రోజులు చేయొచ్చు. అట్లా లేదు, స్టార్టింగ్లో షోడోపచారాలతో ధూపదీప నైవేద్యాలు చేసి మిగతా రోజులంతా లఘు పూజ చేసి శ్రీకృష్ణ అష్టకము, శ్రీకృష్ణ అష్టోత్తరం అనేది చేసి చేయాలి. తర్వాత పారాయణం చదువుకొని రుక్మిణి లేఖ పారాయణం అనేది కరెక్ట్ ఖచ్చితంగా మీరు చదవాల్సి ఉంటుంది. చివరి రోజున మళ్ళీ ధూపదీప నైవేద్యాలతో షోడోపచారాలతో కృష్ణుని పూజ అనేది ముగించవచ్చు. ఇది వారాలు తిథి అండి. తిథి చెప్పినాను, ఎన్ని వారాలు చేయాలని చెప్పినాను. ఇప్పుడు నేను నియమాలకు వస్తాను. నియమాలకు వచ్చినప్పుడు మీరు వ్రతం చేసే ముందు, వ్రతం చేసినప్పుడు ఫస్ట్ మొదటిసారిగా తల్లిదండ్రులు వ్రతం చేయాలనుకున్నప్పుడు ఆ పిల్లల పేరు, జన్మ నక్షత్రం కానీ పేరు నక్షత్రం పెట్టిన కానీ చూసి ఆ మూడు వందల అరవై రోజుల్లో ఏ గురువారమైనా ఏ శుక్రవారమైనా మీ పిల్లల జన్మ నక్షత్రము వస్తుందండి. ఆ నక్షత్రంలో మీరు స్టార్ట్ చేయడం శుభకరము. చేసి శుచి సూత్రమై ఉండాలి. అంటుముట్టు దోషాలు అనేది ఉండకూడదు. ఉన్నప్పుడు కొంచెం నిలిపేసి తర్వాత రోజు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఐదు రోజులు కంప్లీట్ అయిన తర్వాత చేసుకోవాలి.
ముఖ్యంగా ప్రతి గురువారం కూడా శుక్రవారం కూడా ఆరు గురువారం శుక్ర ఆరు నుంచి ఏడు వరకు గురుహోర ఉంటుంది. శుక్రవారము ఆరు నుంచి ఏడు వరకు శుక్రహోర ఉంటుంది. ఆ వేళకంతా కూడా మీరు అన్నీ రెడీ చేసుకొని కరెక్ట్గా ఆరింటికి మీరు నేతితో దీపారాధన అనేది చేయాలి. దీ నేతితో దీపారాధన చేయడం అంటే ఆవు నెయ్యితో చేసిన దీపం దీపారాధన అనేది చాలా శ్రేష్టము. మనం ఖచ్చితంగా శీఘ్రంగా ఎన్ని నెలలు ఇన్ని తేదీలోనే వివాహం కావాలనుకున్న అప్పుడు ఇలాంటి నియమాలు అనేది నెగిటివ్ ఎనర్జీస్ని అంతా పోగొట్టి ఇలాంటి నియమాలని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మనం ఆరు నుంచి తొమ్మిది లోపల ఈ వ్రతం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యంగా శ్రీకృష్ణునికి ఇష్టమైన పటాలు ఎలా పెట్టుకోవాలంటే రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవంతుడు కానీ, పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు కానీ, లేకపోతే పటాలు కానీ, లేకపోతే సీతారాముల కళ్యాణ పటం కానీ, లేకపోతే ఏదైనా ఆది దం దంపతులకు సంబంధించిన ఫోటోలను పెట్టచ్చు. ముఖ్యంగా మనకి రుక్మిణి సమేత శ్రీకృష్ణ పరమాత్ముడు ఫోటో అనేది లేకపోతే పార్వతీ పరమేశ్వరుని పెట్టి కూడా కృష్ణుని పూజ అనేది చేయవచ్చు చేయవచ్చు. ముఖ్యంగా కృష్ణుడికి తులసిమాల అంటే చాలా ఇష్టం అండి, ప్రీతికరము. ఆ తులసిమాల అనేది మీరు భగవంతునికి సమర్పించాలి. ముఖ్యంగా నైవేద్యాలకు వస్తే ఆవు పాలు, నెయ్యి, పెరుగు పెరుగు తర్వాత వెన్న, నేతి చేసిన లడ్డూలు, నేతి చేసిన రవ్వ లడ్డూలు, అటుకులు, బెల్లము ఇవంటే చాలా ప్రీతి. కొబ్బరికాయ, ధూపదీప నైవేద్యాలు, అరటిపండ్లు, తాంబూలంతో పాటు వీటిని సమర్పించండి. వీలుంటే అన్నీ సమర్పించండి, లేకపోతే వీటిలో ఈ నైవేద్యాల్లో ఏదైనా ఒకటి అటుకులు కావచ్చు, పాలు కావచ్చు, ఏదైనా పెట్టచ్చు. పాయసం పాయసం అనేది తీపి పాయసం అనేది కూడా మీరు చేయవచ్చు. చేసుకొని పూజ చేసేటప్పుడు మీరు ముఖ్యంగా ఉత్తర ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ముఖం పెట్టి భగవంతుని ప్రార్థన అనేది చేయాలి. షోడోపచారాలు అయిన తర్వాత వెంటనే రుక్మిణి కళ్యాణ లేఖన అనేది మీరు చ పారాయణం చేయండి. అట్లా లేదు షోడోపచార పూజ అయిపోయిన తర్వాత రుక్మిణి కళ్యాణ వ్రత బుక్ అనేది మీరు కంపల్సరీగా చదవాల్సి ఉంటుంది. ఈ పూజ అయిన తర్వాత మీరు ఈ పూజకి ఇంకొక నియమం ఏమంటే మీరు పూర్తిగా తలస్నానం అనేది కంపల్సరీగా చేయాలండి. చేసిన తర్వాత పూర్తి శాకాహారాలు అయి ఉండాలి. ఇంట్లో ఎటువంటి నా ఎటువంటి నాన్ వెజ్ కానీ అలాంటివి అనేది ప్రిపేర్ అనేది చేయకూడదు. అందరూ కూడా శాకాహారులై ఉండాలి. ఇది మన సంకల్పం నెరవేర్చడానికి మనం ఇట్లా కఠినమైన సాధనాలు అనేవి కూడా చేయాల్సి ఉంటుంది. సాయంత్రము ఒక విష్ణు దేవాలయానికి కానీ లేదా ఏదైనా శ్రీకృష్ణ దేవాలయానికి కూడా వెళ్ళి భగవంతుని దర్శనం అనేది చేసుకోవాలి. మీరు ఒంటిపూట భోజనం చేయడం మంచిదండి. పొద్దున ఎట్లాగో ఉపవాసం ఉంటాం, మధ్యాహ్నం విస్తరాకుల్లో భోంచేసి కడుపు నిండుగా భోంచేసి పూర్తి శాకాహారంతో కూడిన భోంచేసి రాత్రిపూట మీరు డైరెక్ట్గా నేల మీదైనా పడుకోవచ్చు, లేక మీకు సపరేట్గా ఉండే చాపలే చాపలు దుండు వేసుకొని మీరు నిద్రించని చేయొచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్పేది ఏమంటే మీరు వీలుంటే నూతన వస్త్రాలు పూజకి వ్రతానికి వేసుకోండి. అట్లా లేదు మీరు అంటూ ఇప్పుడు మీరు పీరియడ్స్లో వచ్చినప్పుడు వేసిన దుస్తుల్ని వ్రతానికి పూజలో వేసుకొని కూర్చోవద్దండి. ఏదైనా అంటుముట్లో ఇంకేదైనా పాత డ్రెస్సే కావచ్చు, అంటుముట్లో మీరు వాడకుండా ఉండే దుస్తుల్ని ధరించి మీరు పూజా మందిరంలో కూర్చోవాలి కూర్చోవాలి కూర్చొని ప్రార్థన చేస్తే మంచిది. మీరు పూజ చేసేటప్పుడు నలుపు వస్త్రాలు కానీ అలాంటివి వేసుకోవద్దండి. గురువారం అయితే మీరు ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకోవడానికి ప్రయారిటీని, లేకపోతే మీకు ఇష్టమైంది పీరియడ్స్లో వేయింది వేసుకోండి బట్టలు వేసుకోండి. శుక్రవారం అయితే తెలుపు వస్త్రం కానీ బ్లూ వస్త్రం కానీ, అమ్మాయిలు పూర్తిగా మీరు డ్రెస్సులు చుడిదార్లు కాకుండా చీర కట్టుకునేసి శుభ్రంగా ముఖాన బొట్టు, గాజులు, పూలు పెట్టుకొని వ్రతం అనేది చేయండి. మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా కూర్చోబెట్టి చేసుకుంటే మంచిది. ఇలా చేసిన వెంటనే మళ్ళీ మీరు ఏం చేయాలంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది కంపల్సరీగా తీసుకొని వాళ్ళ దగ్గర అక్షంతలు వేసుకోవాలి. దగ్గరలో ఉండే మీరు దేవాలయానికి, విష్ణు ఆలయాలు లేకపోతే కృష్ణుడి ఆలయానికి కూడా వెళ్ళి దర్శనం అనేది చేసుకోవాలి. ఇవండి నియమాలు. ఈ పూజ అయిన వెంటనే మీరు పెళ్లి సంబంధం కుదిరినప్పుడు కానీ లేదా వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత పదకొండు వారాలు అయితే పదకొండు ముత్తైదుల్ని, ఇరవై ఒక్క వారాలు అయితే ఇరవై ఒక్క ముత్తైదుల్ని, నలభై ఒక్క రోజులు అంటే నలభై ఒక్క మందిని మీరు పిల్లు అంత స్కో స్కోపు అవకాశం ఉండదు కాబట్టి అట్లీస్ట్ ఐదు మందినన్నా తీసుకొచ్చి మీరు ఇంటికి ముత్తైదుల్ని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి పసుపు రాసి కాళ్ళు చేతులు కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇచ్చి రవిక రవిక గుడ్డ అనేది పెట్టి వాళ్ళని సంతోషంగా పంపించాలి. వీలుంటే మీరు దగ్గరలో ఉండే ఎక్కువ వయసు ఉండే అది పెద్ద ముత్తైదుని తీసుకొని కలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అట్లాంటి వాళ్ళకి ఇస్తే కూడా మంచిదే. ఇంకొక నియమం ఏమంటే మీకు తొందరగా వివాహం కావాలంటే శుక్రవారం రోజు చిన్నపిల్లలకి కృష్ణ మందిరం దగ్గరికి వెళ్ళేసి ఫ్లూట్లు కొనుక్కురండి. ఫ్లూట్లు కనుక్కొని వచ్చి ఆ చిన్నపిల్లలు ఎవరైనా అక్కడ మందిరం దగ్గర కానీ లేకపోతే ఆశ్రయంలో అనాథాశ్రమంలో కాకపోతే స్ట్రీట్లో పిల్లలకి ఎవరికైనా ఉంటారు కదా, వారిని ఒక వాళ్ళకి పదకొండు ఫ్లూట్లు కానీ ఇరవై ఒక్క ఫ్లూట్లు కానీ మీరు ఇవ్వచ్చు. అది కాకుండా చిన్నపిల్లలకి చాక్లెట్లు, చిన్న చిన్న తీపి వస్తువులు, లడ్డూలు ఏమన్నా కూడా పంచి స్వీట్స్ చిన్నపిల్లలకి పంచవచ్చు. మన ఇంట్లో చేసిన ప్రసాదాన్ని కూడా గుడిలో ఎత్తుకొని చిన్నపిల్లలకి కూడా, లేకపోతే పెద్దలు చిన్నపిల్లలకి ఇస్తే అవి ఆ ప్రసాదం వాళ్ళు స్వీకరించినప్పుడు అలా వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు తీసుకున్నప్పుడు వాళ్ళ ముఖంలో ఒక సంతోషం అనేది ఏర్పడుతుంది. కృష్ణుడు ఎవరిలోనే ఉండడండి, పసిపిల్లల హృదయాల్లో ఉంటాడు. అప్పుడు వాళ్ళు సంతోషించినప్పుడు నిజంగా కృష్ణుడు సంతోషించినట్టే. ఈ విధమైన రెమెడీ కూడా మనం చేయవచ్చండి. ఇది చేయాలి. ఇవండి నియమాలు ఇవన్నీ. తర్వాత పునర్వివాహం కావాల్సిన మగవాళ్ళు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని అట్లాగే ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసినప్పుడు పునర్వివాహం కావని ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు కంపల్సరీగా బ్రహ్మచారితత్వం అనేది పాటించాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ వ్రతం చేసిన మగవాళ్ళు ఈ వ్రతం చేసినప్పుడు ఆడవాళ్ళకి పసుపు రాసి అట్లా చేయకుండా వాళ్ళు వాళ్ళు పసుపు రాసి తాంబూలం ఇవ్వకుండా ఇంట్లో అమ్మ దగ్గర కానీ అక్క చెల్లెల ద్వారా కానీ తాంబూలాన్ని అనేది ప్రసాదించవచ్చు ప్రసాదించవచ్చు. ఇప్పుడు ఇందులో ముఖ్యమైనది ఏంటంటే మనం భగవంతుని దగ్గరికి కోరికలతో కాకుండా భగవంతుని ఇది కోరిక అనే దానితో మనం ప్రారంభించినా కానీ ఈ వ్రతము ఈ పూజ చేయడం వల్ల పోను పోను మనకి భగవంతుని మీద ఆ కోరిక పక్క పెట్టి భగవంతుని తత్వాన్ని తెలుసుకోవడం అనే జ్ఞానం ఏర్పడుతుంది. భగవంతుని మీద భక్తి ప్రేమ అనేది ఏర్పడుతుంది. ఇవండి ఈ నియమాలు, ఈ ఈ పూజ చేయడానికి నియమాలు, కండిషన్లు ఇవన్నీ కూడా ఇట్లన్నీ చేసుకొని మీరు ఏకాగ్రత చేయండి. ముఖ్యంగా ఒక ముఖ్య గమనిక ఏమంటే టీవీలు యూట్యూబ్లో చూసి మీరు ఎక్కువగా అలంకరణకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకండి. అలా ఇవ్వడం వల్ల మనసు శరీరం ఎక్కువ స్ట్రెస్ అయ్యి విశ్రాంతి అనేది కోల్పోతుంది. మనం ఎప్పుడైనా కానీ మన కోరికలు నెరవేరాలంటే మన మనసు శరీరం అనేది ఎక్కువ విశ్రాంతి దశలో ఉంచుకొని ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో మనం భగవంతుని పూజించినప్పుడు మన కోరికలు అనేవి మన సబ్కాన్ సబ్కాన్షియస్ మైండ్ స్వీకరిస్తుంది. మన సబ్కాన్షియస్ మైండ్ అంటే నథింగ్ బట్ సుప్త చేతనాత్మ మనసు అండి. మన మన అంతరాత్మంలోనే దైవం ఉంటుంది. కానీ ఏకాగ్రత కోసం మన విగ్రహ రూపంలో భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాము. కాబట్టి మన అంతరాత్మలో మన కోరికల్ని పదే పదే త చెప్పుకుంటూ ఉన్నప్పుడు అది సఫలీకృతం అవుతుంది. కాబట్టి మన శరీరాన్ని మనసుని విశ్రాంతి దశలో ఉంచి శ్రద్ధాభక్తులతో భగవంతుని ప్రార్థించడానికి మనం ప్రయత్నించాలి. మీకు తీరిక ఉండేటప్పుడు ఏదైనా రోజుల్లో మీరు ఆ విధంగా అలంకరణ చేసుకోవాలంటే అట్లా ఒక రోజంతా కూడా నీట్గా అలంకరణ చేసుకుని భగవంతుని సేవ అనేది చేసుకోవాలి. ఈ అద్భుతమైన రోజుల్లో అలంకారాలకు పోయి విలువైన సమయాన్ని వృధా కాకుండా ఆ టైము మించిపోయేలాగా చేసుకోకుండా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా రుక్మిణీ కళ్యాణ ఘటంలో ముఖ్యమైనది ఏంటంటే అందరూ కూడా దీంట్లో మామూలుగా అమ్మాయి భగవంతుని భగవంతుని దగ్గరికి కోరికలు కోరికలు తీర్చుకోవడానికి వెళ్తూ ఉంటారండి. అట్లా కోరికలు తీర్చుకొని వెళ్ళడం తప్ప అంటే తప్పు కాదు. ఏదైనా సరే భగవంతుడు ఆర్తితో కానీ, ముఖ్యంగా రుక్మిణీ కళ్యాణ ఘటంలో ఒకటి ముఖ్యమైనది చెప్తారండి. అదేంటంటే కోరిక పుట్టినప్పుడు అది తీరడం కొరకు భగవంతుని దగ్గరికి వెళ్ళడము, గుళ్ళోకి వెళ్ళడము, మొక్కులు మొక్కడం భక్తి కాదా అంటే కృష్ణ భగవంతుడు అది కూడా భక్తి అని అంటాడు. ఎందుకనగా ఆర్ది జిజ్ఞాస ఆర్ది వీళ్ళు కూడా భక్తులే అంటాడు శ్రీకృష్ణ భగవంతుడు. ఏదో విధంగా దగ్గరికి వచ్చాడు అంటాడు. కానీ ఇదే ప్రయోజనం పెట్టుకొని అవసరమైనప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడం చాలా అసహ్యకరమైన విషయం. కోరిక కోరుకుని ఆయన చరణ సేవ చేసేది కోటి కోటీశ్వరుని దగ్గరికి వెళ్ళి కొబ్బరి పీచు తెచ్చుకోవడం లాంటిది. ఏమి కోరుకోకుండా ఆయన చరణ సేవ చేస్తే భువనాలన్నిటికీ ఈశ్వరసత్వం ఇస్తాడు. తనను తాను ఆత్మగా పరమేశ్వరునిగా తెలుసుకున్న వాడికి, అహం పర అహం బ్రహ్మస్య స్థితికి చేరిన వాడికి మిగిలిన అన్ని అన్ని భోగాలు కాకరెట్టే. కాబట్టి ఈ కృష్ణ రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో ఈ నీతి అనేది మనకు చెప్తుందండి.
ఈ కాలం పిల్లలకి రుక్మిణి కళ్యాణ వ్రతం చేయించడం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, పసిపిల్లల్ని, చిన్నపిల్లల్ని, బాలికల్ని అంతా కూడా బయట వెళ్ళి చూసినప్పుడు వాళ్ళని రేపులు చేసేయడము, ఎక్కడ కూడా మళ్ళీ ఇంటికి సొంత వాళ్ళే ఇంట్లో సేఫ్టీ లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయి. ఇక్కడ కూడా భద్రత అనేది అమ్మాయిలకి అనేది లేదండి. ఇప్పుడు ఇంకోటి కూడా అమ్మాయిలు ఇప్పుడుండే జనరేషన్లో ఒక టీవీలు కావచ్చు, ఇంటర్నెట్లు కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు వాళ్ళైతే వాళ్ళకి బయట ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీని బా బాహ్య ప్రపంచంలో ఉండే వాటిని కనీసం కూడా ఆకర్షణీయమయ్యి వాళ్ళకి ఆ ప్రభావాల ప్రభావ ప్రభావాలకి లోనైపోయి ఎంతో జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయండి. దానికి అంతటి కారణము బయట ఉండే చెత్త చెదారము మన మైండ్ రిసీవ్ చేసుకోవడం వల్లనే. కాబట్టి మనము ఈ ఆడపిల్లలందరినీ కూడా సేఫ్గా భద్రంగా ఉంచడానికి రుక్మిణి కళ్యాణ వ్రతము, వ్రత విధానం అనేది, ఈ వ్రతాలు అనేవి కంపల్సరీగా చేయించాలండి. ఇది వచ్చి ఒక మూఢనమ్మకము, మూఢాచారం కాదు. ఇందులో నీతి కూడా చాలా బాగుంటుంది. మనకింటికి తీసుకొచ్చే వాళ్ళని ఒక స ఒక సత్సంగం ఉండే వాళ్ళని మాత్రమే ఇంట్లోకి రప్పించాలని ఈ రుక్మిణి కళ్యాణ కథలో చెప్తుందండి. ఎందుకంటే ఒక దుష్టుడైన స్నేహితుడిని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఇంట్లో నాన్న కావచ్చు, తమ్ముడు చెల్లెళ్ళు కానీ రావచ్చు, ఆ ప్రభావము వయసు వచ్చిన కన్నెపిల్లల మీద పడి వాళ్ళ ప్ర వాళ్ళ జీవితాలు ఎట్లయినా వెళ్ళొచ్చు. కాబట్టి సాంగి సాగి ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు కూడా మంచి వాళ్ళని ఫ్రెండ్షిప్ చేయాలి. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి మంచి బుద్ధి నేర్పించాలని రుక్మిణి కళ్యాణ ఘటంలో చెప్తుంది. చిన్న చిన్నపిల్లల బుద్ధి ఎప్పుడు ఎలా మనసు ఎలా మారుతుందో తెలియదండి. చిన్నప్పుడు మనం నేర్పించే విధానం బట్టి పెద్దతో జరుగుతుంది. ఆ విధంగా రుక్మిణీదేవి చిన్నప్పుడు వాళ్ళ ఇంటికి అగ్నిజ్యోతులు వచ్చినప్పుడు అతను చెప్పే కథలు అన్నీ విని అతని మీద ఆకర్షణ అయ్యి ఆకర్షణించరాలయ్యింది. ఇందులో ఆమె మనం తప్పుగా మనము వ్యాఖ్యానించే అవసరం లేదండి. మన పురాణ గాథల్లోనే కన్ని వయసు వయసు వచ్చిన ఆడపిల్లలు యోగుడైన భర్తని ఎంచుకునే అర్హత ఉంది. కానీ ఈ కాలంలో అమ్మాయిలకి అంత జ్ఞానం లేదు. జ్ఞానం లేకుండా తర్వాత బయట బాహ్య ప్రపంచంలో భ్రమలకు లోబడి తన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళంతా కూడా ఆ ఘాటును పడే పడేసే ఒకే ఒక వ్రతము రుక్మిణి కళ్యాణ వ్రతం అండి. అది రుక్మిణి కళ్యాణం చేయించడం అనేది చాలా ముఖ్యము. మనం ఎంత అజ్ఞానం అంటే అన్నీ అయిపోయిన తర్వాత, అన్నీ కోల్పోయిన తర్వాత, సర్వం కోల్పోయిన తర్వాత మళ్ళీ జ్ఞానంలోకి వస్తాము. అప్పుడు జ్ఞానంలోకి వచ్చినప్పుడు మన దగ్గర మిగిలింది ఏమీ ఉండదు. దానికంటే ముందుగా మనము భగవంతుని చరణాలు చేస్తే మనకి మంచి జ్ఞానం వచ్చి అన్ని అన్ని విధాల యోగుడైన భర్త అనేది లభిస్తాడండి. ముఖ్యంగా ఇక్కడ చూడండి, వివాహాలు లక్షల కోట్లు పెట్టి వివాహాలు చేసుకుంటారు. కానీ ఒక నెలకే రెండు నెలలకి విడాకులు తీసుకోవడము, పెళ్ళైన వాళ్ళు మళ్ళీ రెండు రెండు వివాహాలు చేసుకోవడము, మంచి సంబంధం అని కుదిరించిన తర్వాత అతడు మోసగాడయ్యి మోసగాడయ్యి అమ్మాయిల్ని చీట్ చేయడము, డబ్బు డబ్బుల కోసము, లేకపోతే ఇంకేదైనా విధంగా వాడుకోవడం వాడుకొని అమ్మాయిని వదిలేస్తూ ఉంటారండి. ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉంటాం. బయట అమ్మాయిలు కిడ్నాప్ అవుతూ ఉంటారు. తర్వాత అబ్బాయిలకి కూడా అమ్మాయిలు మోసగించడము, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయండి. ఈ కలియుగంలో ఇట్లాంటి ఇట్లాంటి కలియుగ కలి ప్రభావం అంతా ఎక్కువయ్యి సంసారాలన్నీ జీవితాలన్నీ నాశనం అవుతూ ఉంటాయి. దానికంటే మనం ముఖ్యంగా ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా పూర్తిగా తొలగించేసి చిన్నప్పటి నుంచి పిల్లలకి సద్భావము, సద్బుద్ధితో సద్బుద్ధితో మంచి ప్రవర్తనతో తల్లిదండ్రులు సురక్ష సురక్షితంగా వాళ్ళకి మంచి రీతిలో క్రమశిక్షణతో మనకి అన్నీ బోధిస్తూ ఉంటే వాళ్ళు మంచిగా తయారవుతారు. ముఖ్యంగా ఆడపిల్లలకి మంచి చెడు నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బంగారమయంగా తీర్చిదిద్దడానికి మనం ప్రతినిత్యం వాళ్ళని రక్షగా ఉండి ఇట్లాంటి భగవంతుని సేవలో మంచి మంచి నీతి కథలతో, వ్రతాలతో వాళ్ళని చూపించి అన్ని విధాల అనుకూలమైన యోగుడైన భర్తను ప్రసాదించి వివాహం తర్వాత కూడా అమ్మాయిలు చెడు మార్గాల్లో ప్రవేశించి ఆ వంశము భ్రష్టవుతూ ఉంటుందండి. అట్లంతా కాకుండా పెళ్ళికి ముందు తల్లిదండ్రులుగా మన కర్తవ్యం వాళ్ళకి మంచి బోధన అనేది చేయించాలి. ఈ అజ్ఞానం అనే అంధకారం అనే లోకం నుంచి బయటపడేసి మనం అన్ని విధాల ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ఆ కృష్ణ భగవంతుని చరణం వేరడమే అందుక అన్నిటికంటే ముఖ్యమండి. ముఖ్యంగా ముఖ్యంగా ఆడపిల్లలు స్త్రీలు అంటే పారతత్వ బుద్ధితో ఉంటారండి. తమంత తాము రక్షించుకొని వారు స్త్రీలు. కాబట్టి భర్త యందు తమ రక్షణ భారాన్ని నిక్షేపించిన వారే స్త్రీలు. కాబట్టి నిండు నూరేళ్ళు హాయిగా జీవించాలంటే ఒక మంచి భర్త అనేది కావాలి కదండి. ఆ భర్త కావాలంటే మనము మనము ఎంచుకునే విధానంలో మనం తప్పుదారి పట్టొచ్చండి. కానీ ఎప్పుడు కూడా శ్రీకృష్ణుని చరణాలు పట్టుకొని భగవంతుని సదా మనం ప్రార్థిస్తూ ఉంటే ఆ భగవంతుడే మనకి అన్ని విధాల అనుకూలమైన యోగుడైన భర్తని మనకి ఎప్పుడు ఎప్పుడు ప్ర ఎప్పుడు మనకి ఇస్తాడు. ఈ రుక్మిణీ కళ్యాణంలో ఏమని చెప్తారంటే, వయసు రావడం అంటే బ్రహ్మాన్ని తెలుసుకోవడం అనే స్ఫూర్తి ఉన్నప్పటికీ బ్రహ్మం తెలుసుకోవడం మానేసి ప్రపంచంలో తిరగడం అంతే దోషం. అయోగుడైన భర్తను పొందడం, యోగుడైన భర్తను పొందడం అంటే పరమాత్మను భర్తగా పొందాలని ప్రయత్నించడమే. అదే అండి, అవసరమైన విషయాలు తెలియకుండా అనవసర విజ్ఞానాల అజ్ఞానంతో పొరలు కప్పుకొని పోయి ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎంతైనా తల్లిదండ్రులు వారిని సంరక్షించి పెళ్లి తర్వాత భర్త సంరక్షణలో ఉత్తముడైన భర్త చేతిలో పెట్టి అతని సంరక్షణలో ఉంచడానికి మనకి ఇలాంటి వ్రతాలు పూజలు అనేవి ఎంతో ముఖ్యమండి. భాగవత భాగవతం దశమ స్కందంలో రుక్మిణీదేవి కళ్యాణము పతాక స్థాయి అండి. కన్నెపిల్లలకు అది కేవలం విన్నంత మాత్రం చేత, చదివినంత మాత్రం చేత యోగుడైన వరుడు లభిస్తాడు. కన్నెపిల్లలంటే పతిని పొందవలసిన వారు, ఆధ్యాత్మిక జీవితంలో అందరినీ భగవంతుని చేరవలసిన వారే అండి. విషయము మీరు ఎప్పుడైనా వివాహం కుదిరిందని అనుకుంటే ఆడపిల్లలకి కొత్త ఒక రెమెడీ చెప్తానండి వివాహం తొందరగా కావడానికి. ఆడపిల్లలకి కొత్తగా నూతన వస్త్రాలు, లైట్ కలర్లో ఉండే నూతన వస్త్రాలని ధరించి అమ్మాయి ఉత్తరముఖంగా అబ్బాయి తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. బాగా శుక్రహోరాలో శుక్రవారం రోజు శుక్రహోరాలో పెళ్లి సంబంధాలు అనేవి కుదిరించండి. ఏ వా మిగతా ఏ వారమైనా కానీ అది శుక్రహోర గడియలు వచ్చేలా చూసుకోండి, పంతులను విచారించుకోండి. అలాంటి వాళ్ళ వల్ల ఒకరికొకరు అబ్బాయి అమ్మాయిలు ఆకర్షితులయ్యి వాళ్ళు వివాహం చేసుకొని జీవిత పర్యాంతము శుభంగా ఉంటారండి. ఇదంతా మూఢనమ్మకాలు కాదు, ఇది సైంటిఫిక్గాను తర్వాత మన చుట్టుపక్కల ఉండే వాతావరణ ఆకర్షణలు కూడా, గ్రహ ప్రభావం కూడా మన మీద ఉంటుంది.
ఇది మూఢనమ్మకాలని కాదండి.
ఇది మన గ్రహాలు ప్రభావం మీద కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఆచారాలను కూడా చేయాలి. మొట్టమొదటి కొత్తగా కొత్తగా వస్త్రాలని లైట్ కలర్లో ఉండే నూతన వస్త్రాలని ధరించి తన అమ్మాయిని ఉత్తర ముఖంలో అబ్బాయి తూర్పు ముఖంలో పెట్టి సంబంధ చూసుకునేలాగా చేయండి. కళ్యాణం చేసేది కాబట్టి ఎప్పుడు కూడా మనం భగవంతుని దగ్గరగా ఉంటే మనలో ఉండే అన్ని దోషాలన్నీ పోయి మనకు అన్ని ధర్మబద్ధమైన ఆలోచనలతో మనము సమాజం సమాజానికి కానీ మనకు కానీ అంతా మేలే జరుగుతుంది. కాబట్టి మంచి మాటలు పిల్లలకి సద్బుద్ధిని సద్భావాల్ని అంతా నేర్పుతూ ఉండాలండి. ముఖ్యంగా ఆడపిల్లలకి మంచి స్వభావాన్ని నేర్పించాలి. భార్యాభర్తల భర్త పట్ల ఎట్లా వ్యవహరించుకోవాలి తల్లిదండ్రులు నేర్పించాలండి. వివాహం తర్వాత అత్తవారింట్లో కూడా ఎలా ఉండాలి అవన్నీ నేర్పించడం వల్ల ఒక స్త్రీ వల్లే వివాహ వ్యవస్థ అనేది, కుటుంబం అనేది సమృద్ధిగా ఉంటుంది. Thank you thank you అని అండాలి.